A very good morning on this beautiful day. ఈ రోజు మన సబ్జెక్ట్ వచ్చి ఆల్ ఇండియా సబ్జెక్ట్. మనం ఎంతసేపు ఆంధ్ర రాష్ట్రం గురించి మాట్లాడుతుంటాం. ఈరోజు తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, ఒరిస్సా, హర్యానా, జమ్మూ కాశ్మీర్, వెస్ట్ బెంగాల్ ఈ స్టేట్స్ లో జరిగిన పెద్ద స్కామ్ గురించి మీ ముందరకు వస్తున్నాను. ఈరోజు మనం అందరం టెండర్లు వేసేటప్పుడు గవర్నమెంట్ కి సంబంధించిన స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ మనము వర్కులు వేసేటప్పుడు ఏదైనా పని చేయాలంటే మనము టెండర్ వేసి మనకి టెండర్ వచ్చిన తర్వాత మనం ఒక బ్యాంక్ గ్యారంటీ ఇవ్వాలి. ఏమి ఇవ్వాలి? బ్యాంక్ గ్యారంటీ. దాన్ని పర్ఫార్మెన్స్ గ్యారంటీ అంటాం. అంటే పర్ఫార్మెన్స్ గ్యారంటీ అంటే ఏంటంటే ఒక వర్క్ సక్రమంగా చేయకపోతే, ఒక వర్క్ సరిగ్గా చేయకపోతే, అవకతవకలు ఉంటే ఆ పర్ఫార్మెన్స్ గ్యారంటీని ఆ కన్సర్న్డ్ డిపార్ట్మెంట్, గవర్నమెంట్ డిపార్ట్మెంట్ ఈ బీజీని బ్యాంకుకి ఇయ్యంగానే బ్యాంకు గవర్నమెంట్ కి డబ్బులు ట్రాన్స్ఫర్ చేయాలి. అది performance guarantee or bank guarantee. ఇప్పుడు మీకు క్లియర్ గా అర్థమై ఉంటుంది. Performance guarantee and bank guarantee ఒకే, ఇది వేరే వేరే విధాలుగా పిలుస్తారు. ఈ పర్ఫార్మెన్స్ గ్యారంటీ ప్రతి కాంట్రాక్టరు భారతదేశంలో జమ్మూ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఈ బ్యాంక్ గ్యారంటీ ప్రతి ఒక్కడు వర్క్ చేయాలంటే సబ్మిట్ చేయాల్సిందే. అది సబ్మిట్ చేయకపోతే బ్యాంక్ వర్క్ ఆ కాంట్రాక్టర్ కి ఇవ్వరు. ఓకే, ఈ బ్యాంక్ గ్యారంటీలు ఏ ఏ బ్యాంకు ఎవరు ఇవ్వాలి, ఎవరు అసలు అర్హులు, ఏ బ్యాంకు బ్యాంక్ గ్యారంటీ ఇవ్వచ్చు అనే norms central government, R B I, concerned ministries ఏ ఉన్నాయో ఫైనాన్స్ మినిస్ట్రీ క్లియర్ కట్ గా డైరెక్షన్స్ ఇచ్చున్నాయి. ఏమని ఇచ్చున్నాయి? ఏ ఏ బ్యాంకు ఏ ఏ దీంట్లో అప్రూవల్ ఉందా లేదా అని. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను. ఇది ఒక public enter sector taking N H I A list తీసుకున్నా, నేషనల్ హైవేస్ డిపార్ట్మెంట్ వాళ్ళ లిస్ట్ ఇది. ఇది చూడండి, Bank of Baroda, Bank of India, State Bank of India, Punjab National Bank, UCO Bank, Union Bank అంటే అన్ని నేషనలైజ్డ్ బ్యాంక్స్. ఇవన్నీ nationalised banks. Private banks Axis Bank, H D F C, IndusInd, Jammu Kashmir, Karnataka Bank, Karur Vysya. ఇటువంటి లిస్టు ఇటువంటి లిస్టు వచ్చి సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేసిన బ్యాంక్స్ లిస్టు. ఏ ఏ బ్యాంక్స్ బ్యాంక్ గ్యారంటీ ఇవ్వచ్చు, ఏ ఏ బ్యాంక్స్ బ్యాంక్ గ్యారంటీ మీరు తీసుకునే లే తీసుకోకూడదు అనే లిస్టు క్లియర్ కట్ గా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది ఈ బ్యాంక్ గ్యారంటీ లిస్ట్.
దీని ప్రకారమే ఏ స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఏ టెండర్ కైనా వీళ్ళు Reserve Bank of India, Finance Ministry కలిపి ఇచ్చిన లిస్టే వ్యాలిడ్, బ్యాంక్ గ్యారంటీ వ్యాలిడ్. మిగతా బ్యాంక్ గ్యారంటీలు తీసుకోవడానికి లేదనే విషయం స్పష్టంగా ఈ సర్క్యులర్ చెప్తాం. సరే, టెండర్లు అయిపోతాయి, ఒరిజినల్ బ్యాంక్ గ్యారంటీలు ఇస్తారు. ఏ బ్యాంక్ గ్యారంటీలు? ఇప్పుడు నేను చెప్పిన ఈ లిస్ట్ లో ఉండే బ్యాంక్ గ్యారంటీసే కాంట్రాక్టర్లు ఇస్తారు. ఫస్ట్ వర్క్ మొదలు పెడతారు, దాని తర్వాత జరగద్ది అసలు మతలబు. దాని తర్వాత జరిగే మతలబు ఏంటంటే, ఒక ఫారెన్ బ్యాంక్ ఒక ఫారెన్ బ్యాంక్ సెయింట్ లూసియా అనే ఒక దేశం వెస్ట్ ఇండీస్ లో మన విజయవాడ పట్టణం అంత దేశం కూడా కాదు. ఎంత విజయవాడ అంత పట్టణం, నేను అమరావతి కూడా చెప్తాంలా, విజయవాడ లాంటి చిన్న పట్టణము గ్లోబల్ లెవెల్లో చూస్తే విజయవాడ చిన్న పట్టణమే. It's a medium city. ఆ మీడియం సిటీ అంత కూడా ఈ Saint Louis Euro Exim Bank. ఈ యూరో ఎగ్జిమ్ బ్యాంక్ ఉండేది సెయింట్ లూయిస్ లో ఒక దేశం. వెస్ట్ ఇండీస్ లో చాలా దేశాలు కలిపి వెస్ట్ ఇండీస్ అంటారు. ఆ వెస్ట్ ఇండీస్ లో ఉండే దేశాల్లో ఈ సెయింట్ లూయిస్ అనే చిన్న ఐలాండ్ లో ఈ యూరో ఎగ్జిమ్ బ్యాంక్ ఉంది. సరే, ఈ యూరో ఎగ్జిమ్ బ్యాంక్ చరిత్ర ఏంటంటే ఎవరికీ తెలియదు. దాని నెట్వర్త్ ఎంత ఎవరికీ తెలియదు. అసలు టర్న్ ఓవర్ ఎంత ఎవరికీ తెలియదు. నెట్ లో లేదు. రీసెర్చ్ వాళ్ళని అడిగితే వాళ్ళకు కూడా తెలియదు అన్నారు. కానీ మేము కొన్ని పరిశోధనలు చేసిన తర్వాత మాకు తెలిసిన విషయాలు ఏంటంటే, Rocket Reach and Rocket Reach dot co అనే ఒక వరల్డ్ వైడ్ ప్రొఫెషనల్ కంపెనీని సెర్చ్ చేసే ఒక వెబ్సైట్ ఉంది. ఈ వెబ్సైట్ లో వాళ్ళ total revenue hundred and sixty crores అని చెప్పారు. ఎంత? ఆ bank total revenue hundred and sixty crores. సరే, అది కూడా తప్పు అనుకుంటాం, ఎందుకంటే వాళ్ళు కూడా తెలియక చెప్పిండొచ్చు. కానీ Exim Bank, Euro Exim Bank వాళ్ళ స్టేట్మెంట్ ప్రకారం వాళ్ళ టర్న్ ఓవరు వెయ్యి తొమ్మిది వందల కోట్లు. ఎంత? వెయ్యి తొమ్మిది వందల కోట్లు. ఇది కూడా not verified, తెలియదు. దీన్ని వెరిఫై చేసే సంస్థలు లేవు. ఎందుకంటే ఇది ఎక్కడో సెయింట్ లూయిస్ లో ఉంది కాబట్టి, ఒక చిన్న దేశంలో ఉంది కాబట్టి. ఈ బ్యాంక్ గ్యారంటీలు ఇటువంటి కంపెనీ వెయ్యి తొమ్మిది వందల కోట్ల టర్న్ ఓవర్ ఉండే కంపెనీ, నేను అడుగుతున్నాను, చిత్తు కాగితాలా నేను అడుగుతున్నా. ఇదిగోండి వీళ్ళు ఇష్యూ చేసిన బ్యాంక్ గ్యారంటీలు, ఇదిగోండి పేజీలు పేజీలు ఇవి మాకు దొరికినాయి, ఇంకా ఉన్నాయి. ఇది టెన్ పర్సెంటే ఈ స్కామ్ లో. ఈ bank guarantees Euro Exim bank ఇండియాలో చాలా రాష్ట్రాల్లో చాలా సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్స్ కి ఈ Euro Exim bank bank guarantees ఇచ్చింది. ఎవరికి ఇచ్చింది? స్టేట్ గవర్నమెంట్స్ కి ఇచ్చింది, సెంట్రల్ గవర్నమెంట్ కి ఇచ్చింది, డిఫెన్స్ కి ఇచ్చింది. ఈరోజు అడుగుతున్నా, ఏ అర్హత ఉందని ఈ బ్యాంకు గ్యారంటీలు మీరు తీసుకుంటున్నారని నేను ప్రశ్నిస్తున్నా. ఏ అర్హత ఉంది ఈ యూరో ఎగ్జిమ్ బ్యాంక్ కి ఇండియాలో బ్యాంక్ గ్యారంటీలు ఇచ్చేదానికి? ఉందా? ఆర్బీఐ ఒప్పుకుందా? ఫైనాన్స్ మినిస్ట్రీ ఒప్పుకుందా? లేదు. ఎవరికి తెలియదు, ఎవరికి తెలియదు. ఈ యూరో ఎగ్జిమ్ బ్యాంకు ఒక పెద్ద స్కాము. కాంట్రాక్టర్లు ఈ బ్యాంక్ గ్యారంటీలు ఇచ్చేసి రాష్ట్రాల్ని, సెంట్రల్ గవర్నమెంట్ ని మోసం చేస్తున్నారనే విషయం కూడా నేను మనవి చేస్తాను. ఓకే, నెక్స్ట్ పాయింట్కి వస్తాం. ఒక బ్యాంక్ గ్యారంటీ ఎవరికి ఇష్యూ చేశారు? Defence, Central Defence Ordnance Factory, Union Bank of India to the general manager Yantra India Limited Ordnance Factory, Katni Ordnance Factory, Jabalpur, Madhya Pradesh. Union Bank ద్వారా. Union Bank is the via bank. వాళ్ళు అక్కడి నుంచి స్విఫ్ట్ కోడ్ లో కొడతారు. యూరో ఎగ్జిమ్ బ్యాంక్ ఏమని ఇచ్చాడు? And hereby advise you that this bank guarantee is without any risk from our sides. ఏంది క్లియర్ గా ఉంది, మాకు ఈ బీజీకి ఎటువంటి సంబంధం లేదు, ఇది యూరో ఎగ్జిమ్ బ్యాంక్ ఇచ్చిన బీజీకి మాకు ఎటువంటి సంబంధం లేదు, మేము మీరు రేపు బీజీ పంపిస్తే మేము కట్టేది లేదు, మాకు సంబంధం లేదని ఆ బీజీ పంపించేటప్పుడే ఈ లెటర్తో పంపించారు. No recourse and no responsibility. ఇదిగోండి, ఇది బీజీ. ఇది బీజీయా? ఒక స్టాంప్ పేపర్ మీద ఇస్తారా, ఇటు ఇస్తారా బ్యాంక్ గ్యారంటీ? ఇది ఒక బీజీ, ఇది ఒక సెంట్రల్ గవర్నమెంట్ డిఫెన్స్ వాళ్ళు తీసుకుంటారు ఇది. సరే, మనమేంద్రా ఆల్ ఇండియా లెవెల్లో మాట్లాడుతున్నారని అనుకుంటారేమో. మన రాష్ట్రం కూడా ఉంది, మనం ఏం తక్కువలా. మనోళ్ళు మా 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 వాళ్ళు చిన్నోళ్ళు కాదు. ముప్పై ఒక్క బ్యాంక్ గ్యారంటీలు ఆంధ్ర రాష్ట్రంలో చెడ్డి గ్యాంగ్, the Reddy Cheddi Jagan gang. ఏంది రెడ్డి చెడ్డి జగన్ గ్యాంగ్ ఇచ్చిన బీజీలు ఎవరికి ఇచ్చారు? ఆంధ్ర రాష్ట్రంలో ముప్పై ఒక్క బ్యాంక్ గ్యారంటీలు ఈరోజు మన మైన్స్ అండ్ జియాలజీ డిపార్ట్మెంట్ ఎంత ఇచ్చారు? మైన్స్ అండ్ జియాలజీకి ఆల్మోస్ట్ ఇరవై ఐదు కోట్లు. మైన్స్ అండ్ జియాలజీకి ఇరవై ఐదు కోట్ల రూపాయలు బ్యాంక్ బ్యాంక్ గ్యారంటీ ఇచ్చారు. ఎవరు మినిస్టర్? ఎవరు దీనికి మినిస్టరు? దీనికి మినిస్టరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఏమయ్యా పెద్దిరెడ్డి, ఎంత తీసుకుంటావయ్యా అంటే నువ్వు కూడా ఇచ్చావు కాబట్టి వాళ్ళు ఎందుకు ఇయ్యకూడదు అని అంటావా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నడిపిన మినిస్ట్రీలో యూరో ఎగ్జిమ్ బ్యాంకు బ్యాంక్ గ్యారెంటీలు తీసుకుంటారా? డిస్కాముల్లో డిస్కాముల్లో ఇరవై ఐదు బ్యాంక్ గ్యారెంటీలు ఇస్తారా? యూరో ఎగ్జిమ్ బ్యాంక్ది ఇరవై ఐదు బ్యాంక్ గ్యారెంటీలు, ఇది మోసం కాదా? ఈరోజు మేము అడుగుతున్నాం, ఏ విధంగా వెయ్యి తొమ్మిది వందల కోట్ల టర్నోవర్ ఉండే బ్యాంకుకి రెండు వేల మూడు వందల నలభై ఆరు కోట్లు రెండు వేల మూడు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు బ్యాంక్ గ్యారంటీలు ఎలా ఇస్తారు? Bank worth is only thousand nine hundred as per their statement. Government of India and central central government entities plus state government entities only. ఈ నాకు దొరికినాయి, ఇంకా ఉన్నాయి. ఆల్మోస్ట్ రెండు వేల మూడు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు బ్యాంక్ గ్యారంటీలు ఆ బ్యాంకుకు ఉండే రెవెన్యూ కన్నా రెండు సార్లు బ్యాంక్ గ్యారంటీస్ ఇచ్చేస్తారు. ఏ విధంగా రేపు వాళ్ళు పని చేయకపోతే ఈ బ్యాంక్ గ్యారంటీస్ పెట్టి ఏ విధంగా మీరు డబ్బులు తీసుకుంటారని మేము అడుగుతున్నాం. అసలు నెట్వర్త్ లేని బ్యాంక్, అసలు అర్హత లేని బ్యాంక్, ఇది ఎంత పెద్ద స్కామ్ అని కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. డిస్కాములు, ఏపీ డిస్కామ్స్ అన్ని కూడా Raghava constructions, wear housing corporation కి ఇచ్చిన రాఘవ కన్స్ట్రక్షన్స్, ఎవరి రాఘవ కన్స్ట్రక్షన్? పొంగులేటి సుధా శ్రీనివాస్ సుధా శ్రీనివాస్ రెడ్డి కాదా అని అడుగుతున్నా. ఈ రోజు తెలంగాణలో మంత్రి అవునా కాదా? ఆయనకు సంబంధించిన కంపెనీ కాదా అని మేము అడుగుతున్నాం.
ఇచ్చారు కదా, ఎవరికి ఇచ్చాడు? నేను అడగను. ఆంధ్ర గవర్నమెంట్ నీ శిష్యుడు నీ శిష్యుడు జగన్మోహన్ రెడ్డికి ఇచ్చావు నువ్వు, జగన్మోహన్ రెడ్డికి బ్యాంక్ గ్యారంటీ. ఏపీ డిస్కామ్స్ ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరిచ్చారు బ్యాంక్ గ్యారంటీలు? ఎవరిచ్చారని అడుగుతున్నా. షిర్డీ సాయి కాదా? ఇన్ని బ్యాంక్ గ్యారంటీలు ఇచ్చింది Shirdi Sai, Ponguleti Sudhakar Reddy and the great and the great Krishna Reddy, the mega Krishna Reddy, the super man Megha Krishna Reddy, కోటి కోటి కోటీశ్వరుడు. ఫ్లైట్ ఎక్కి బాంబేకి పోయి కాఫీ తాగేసి వచ్చి మళ్ళీ చెన్నైకి పోయేసి హెయిర్ కట్ చేసుకొని మళ్ళీ ఫ్లైట్ లో హైదరాబాద్కు వచ్చి మళ్ళీ డ్రెస్ మార్చుకొని మళ్ళీ ఫ్లైట్ ఎక్కి కలకత్తాకు పోయి రసగుల్లా తిని మళ్ళీ హైదరాబాద్కు వచ్చి సాయంకాలం మేకప్ వేసుకొని ఢిల్లీకి పోయి పావు బజ్జి తినేసి వస్తాడు. అంత కోటీశ్వరుడు, అన్ని ఫ్లైట్లు ఉన్నాయి. మెగా కృష్ణారెడ్డి మెగా కన్స్ట్రక్షన్స్ దీనికి సూత్రధారుడు. ఈ బ్యాంక్ గ్యారంటీలు లడాక్ లో కూడా మేఘా కృష్ణారెడ్డి ఇచ్చాడు. లడాక్ ఎక్కడ, హైదరాబాద్ ఎక్కడ? లడాక్, వెస్ట్ బెంగాల్, మహారాష్ట్ర, మదురై, ఏ ఊరు ఏ డిపార్ట్మెంట్ వదిలేరు మీరు అందరూ అని మేము అడుగుతున్నాం. ఈ బ్యాంక్ గ్యారంటీలు జవహర్ రెడ్డి సిఎస్ గా ఉన్నాడు. దేనికి? Mines and department. So Jawahar Reddy మీద వెంటనే యాక్షన్ తీసుకోవాలి. నిర్మలా సీతారామన్ గారు వెంటనే సిబిఐ ఎంక్వైరీ కాల్ చేయాలి. ఆర్బీఐ యాక్షన్ తీసుకోవాలి. ఈ ఇప్పుడు కన్నా ఈ బ్యాంక్ గ్యారంటీ ఆపాలి. Euro Exim Bank is not entitled to issue bank guarantees in India. It has to stop. అయ్యింది అయ్యింది, ఇప్పుడన్నా ఆపండి అని మేము అడుగుతున్నాం. ఎంక్వైరీ చేయండి, దీనికి సంబంధించిన ఆఫీసర్స్ సస్పెండ్ చేయండి, అరెస్ట్ చేయండి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు దీని మీద ఎంక్వైరీ చేయాలి. చీఫ్ సెక్రటరీని అరెస్ట్ చేయాలి జవహర్ రెడ్డిని. ఆయన ఉన్నప్పుడు జరిగింది. ఆయన మైన్స్ డిపార్ట్మెంట్ ఆయనే చూసుకున్నాడు. లాస్ట్ లో ఒక బ్రాంచ్ లేదు, ఒక బ్రాంచ్ లేదు. ఆ బ్యాంకుకి ఇక్కడ బ్రాంచ్ లేదు, ఒక ఆఫీస్ ఉంది ఢిల్లీలో. ఎలా వీళ్ళు ఇష్యూ చేస్తారని కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, ఈ బ్యాంక్ గ్యారంటీ స్కాము సిబిఐ ఇన్వాల్వ్ కావాలి, సుమోటోగా తీసుకోవాలి. సింగరేణి కాలరీస్ లో కూడా తెలంగాణలో కూడా ఈ బీజీలు ఇచ్చున్నారు. అది ఎవరో దీంట్లో జరిగిందో నాకు తెలియదు, కానీ సింగరేణి కాలరీస్ కూడా ఇచ్చున్నారు. ఇంకా ఏపీ గవర్నమెంట్ లో, ఆంధ్ర రాష్ట్రంలో ఇంకా చాలా డిపార్ట్మెంట్స్ కి ఈ బీజీలు ఇచ్చున్నారు, అది బయటకు రావటం లేదు. అయ్యంతా బయటకు తీయాలి. ఈ బ్యాంక్ గ్యారంటీలు ఏమేమి స్కామ్ ఉన్నాయో ప్రతి కాంట్రాక్టర్ ని బొక్కలో వేయాలి. ఇంకొకటి బ్యాంక్ గ్యారంటీ, ఇటువంటి దొంగ బ్యాంక్ గ్యారంటీలు ఇచ్చేదానికి భయపడాలని కూడా నేను మనం చేస్తాను. ఏ అంత లేఖతనమా? అంత భయం లేదా? ఏం చేయరు, ఏం పీకుతారని మీరు అనుకుంటున్నారా? ఏం భయపడతామా? మీ దగ్గర డబ్బులుంటే మడిసి పెట్టుకోండి, మడిసి పెట్టుకోండి, న్యాయంగా వ్యాపారం చేయండి అని కూడా మేము మనం చేస్తున్నాం. ఇంకొక విషయం, ఈ బ్యాంకుకి గ్లోబల్ హెడ్ సెంథిల్ కుమార్, ఆయన పేరు సెంథిల్ కుమార్, చెన్నై. ఆయన దీన్ని లింకల్ లింక్డ్ ఇండియాలో చూస్తే బీకామ్ ఎంకామ్ బ్రాకెట్ అంటే బీకామ్ పాస్ అయ్యాడు అతను. ఆయన డిప్లొమా ఇన్ సైబర్ క్రైమ్ అంట. ఏందా గ్లోబల్ హెడ్ ఏంది, బీకామ్ పాస్ అయింది, మీరు ఇష్టం వచ్చినట్లు బీజీలు ఇచ్చేసి సరేనా ఓ పని చేస్తాం, మీకు ఇంక బీజీలు కావాలంటే మీరు ఆడ దాకా పోయి బీజీలు తెచ్చుకునే దగ్గర ఆనం బ్యాంక్ అని నేను పెడతానా, రాజుపాడు ఆనం బ్యాంక్ రాండి నేను ఇచ్చేస్తా, ఎన్ని కోట్లకు కావాలా? అసలు ఈ స్కామ్ ఏంటంటే ఇండియాలో ఒక బ్యాంక్ గ్యారెంటీ కావాలంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మన డబ్బులు పెడితే seventy five percent bank bank guarantee hundred percent issue చేస్తుంది, one point five percent commission. కానీ ఈ యూరో ఈ యూరో బ్యాంకు ఈ యూరో బ్యాంక్ బ్యాంక్ గ్యారంటీ కావాలంటే పదివేలు ఇరవై వేలు రూపాయలతో కోటి రూపాయలు బ్యాంక్ గ్యారంటీ వచ్చేస్తుంది. ఇరవై వేలు ముప్పై వేలు మ్యాక్సిమం యాభై వేలు. ఎందుకని? అదే వాడు కట్టేది లేదు పెట్టేది లేదు, ఊరికే కాగితమే కదా. స్విఫ్ట్ కోడ్ కొట్టేసి బీజీ పంపిస్తాడు. మేము చెప్పేది ఒకటే. ఇంకొక సంపత్రావు, the great Sampath Rao, మన డిస్కామ్ సంపత్రావు, ఆయన ఏపీబీసీఎల్ ఏపీబీసీఎల్ ఒకటి కాదు, ఏపీఎస్ ఏపీఎస్ డి పిడిసిఎల్ అన్ని అయ్యాయి. అన్ని సంపత్రావుకు సంబంధించింది. సంపత్రావు డిస్కామ్స్ లో ఉండిన ప్రతి వ్యక్తి, సిఇఓ గానో చైర్మన్ గానో ప్రతి వ్యక్తి ఈ సంపత్ రావుని, అదే విధంగా ఫైనాన్స్ సెక్రటరీని, అదే విధంగా energy secretary I A S Vijayanand, I A S Vijayanand గారికి ఈ బ్యాంక్ గ్యారంటీలు ఇస్తున్నట్టు తెలియకుండా జరిగిందా అని ప్రశ్నిస్తున్నాను ఈరోజు. విజయానంద్ గారు, you are the energy secretary, has this happened without your knowledge? మీకు తెలియకుండా ఈ బ్యాంక్ గ్యారంటీలు మీరు తీసుకున్నారా? ఈ దొంగ బ్యాంక్ గ్యారంటీలు అని మేము అడుగుతున్నాం. నీకు తెలీదు అంటే వెంటనే అందరినీ సస్పెండ్ చేయండి, వెంటనే అందరినీ అరెస్ట్ చేయండి. విజయానంద్ గారు, ఈ రోజు మీరు కంప్లైంట్ ఫైల్ చేయాలి. ఎందుకంటే బ్యాంక్ గ్యారంటీలు తీసుకున్న విషయం ఈ రోజు బయటికి రాలా. ఈనాడు, ఆంధ్రజ్యోతి గత రెండు నెలల నుంచి పేపర్లో రాస్తానే ఉన్నాయి, టీవీలు చూపిస్తానే ఉన్నాయి. ఈ కొత్తగా వచ్చే న్యూస్ కాదు. కాకపోతే ఈరోజు నేను కాగితాలు బయట పెట్టాను. అంటే మీకు తెలిసి కూడా మీరు యాక్షన్ తీసుకోలేదంటే ఈ రోజు ఎనర్జీ సెక్రటరీ ఐఏఎస్ విజయానంద్ గారి హస్తం దీంట్లో ఉంది అని మనం అనుకోవాలి. జవహర్ రెడ్డి గారి హస్తం ఉంది అని మనం భావించాలి. సో వెంటనే యాక్షన్ ఉండాలి ఈ బీజీల మీద. ఇది ఒక రాష్ట్రం కాదు, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, ఏపీ, తెలంగాణ, ఒరిస్సా, హర్యానా, వెస్ట్ బెంగాల్, జమ్మూ కాశ్మీర్, ఇన్ని రాష్ట్రాల్లో మనకు తెలిసిన బ్యాంక్ గ్యారెంటీలు ఉన్నాయి. యూపీ, ఉత్తరప్రదేశ్, ఇవన్నీ కూడా సమగ్రాన్ని విచారణ జరగాలి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర రాష్ట్రంలో కాంట్రాక్టర్లు దోసుకున్న కాంట్రాక్టర్లు ఎవరెవరు ఉండాలి, వీళ్ళందరికీ పేరు నేను పెట్టింది రెడ్డి చెడ్డి జగన్ గ్యాంగ్. ఈ రెడ్డి చెడ్డి జగన్ గ్యాంగ్ ని వెంటనే అణచివేయాలి, వెంటనే అరెస్ట్ చేయాలి, వీళ్ళు చేసిన పాపాలు బయట పెట్టాలి, అడ్డంగా ఈ రాష్ట్రాన్ని దోసుకున్న వాళ్ళని మీద యాక్షన్ ఉండాలి అని కూడా నేను మనవి చేస్తాను. ఓకే.